నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. నేను కెనడాకు చెందిన అపర్ణ రోహిణి. శ్రీ పరంజ్యోతి కల్కి నాకు బహుమతిగా ఇచ్చిన లోతైన ఇంకా పరివర్తన కలిగించే అనుభవాన్ని నేను పంచుకోవాలనుకుంటున్నాను. సుదర్శన హోమం సమయంలో నా సహస్రార చక్రం ఊహించని రీతిలో చైతన్యవంతమవ్వడం నేను అనుభవించాను. ఈ ప్రక్రియలో నా మెదడులోని తరంగాలు మారుతున్నట్లు లోతైన ప్రత్యేకమైన అనుభూతిని గమనించి ఆ భగవంతుడు నాలో ఎలా పనిచేస్తున్నాడో చూసి నేను ఆశ్చర్యపోయాను. ఈ హోమం యొక్క ప్రతి శ్లోకము, ప్రతి సందర్భము చాలా ఆనందంతో నిండి ఉండి నన్ను అపారమైన కృతజ్ఞతతో నింపింది. ప్రత్యక్షంగా పాల్గొనలేని వారికి వారి దైవీక ఆశీర్వాదాలను పొందేందుకు వీలు కల్పించే ఆన్లైన్ హోమాలను అందించినందుకు శ్రీ పరంజ్యోతి కల్కికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. యాదృచ్ఛికంగా లభిస్తున్న వీడియోల ద్వారా నేను పొందుతున్న వ్యక్తిగత మార్గదర్శకత్వం నన్ను మరింత ఆశ్చర్యపరిచింది. ఇది పూర్తిగా ఊహించనిది, కానీ నన్ను దశల వారీగా నడిపించే దైవీక హస్తంలా అనిపించింది. హోమం రోజున నేను ఇప్పటికే పొందిన అనేక బోధనలు ఇంకా మార్గదర్శకత్వం నన్ను ఈ పరివర్తన అనుభవానికి సూక్ష్మంగా సిద్ధం చేశాయని నేను గ్రహించాను. ఆ రోజు నుండి బోధనల ప్రాముఖ్యత నా ప్రయాణంలో అల్లుకున్నట్లుగా ఉంది. హోమం ప్రారంభంలో సూచించిన విధంగా నేను సోమాని ఉంచాను. దాసాజీ సోమాని తాగమని చెప్పినప్పుడు నేను అసాధారణమైన దాన్ని గమనించాను. సోమాలో అందమైన హృదయం ఆకారము ఏర్పడింది. ఇది శ్రీ పరంజ్యోతి కల్కి దైవీక ప్రేమ యొక్క భౌతిక వ్యక్తీకరణగా అనిపించింది. ఈ పవిత్ర హోమాల ద్వారా వారి నిరంతర అనుగ్రహానికి, వ్యక్తిగత మార్గదర్శకత్వానికి, ఇంకా వారు కురిపిస్తున్న ఆశీర్వాదాలకు నేను శ్రీ పరంజ్యోతి కల్కికి శాశ్వతంగా కృతజ్ఞురాలిని. ప్రియమైన శ్రీ పరంజ్యోతి కల్కి, ధన్యవాదాలు. నేను మిమ్మల్ని అనంతంగా ప్రేమిస్తున్నాను.